బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. ప్రపంచ ఆర్థిక అనిశ్చితి, డాలర్ బలహీనత మధ్య బంగారం ధరలు ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకున్నాయి. బంగారం ధరలు మరింత పెరిగే అవకాశాలున్నాయని HSBC బ్యాంకు అంచనా వేస్తోంది. అయితే ఇది ఎక్కువ కాలం సాగదని, రెండు వేల ఇరవై ఐదు చివర్లో బంగారం మార్కెట్లో కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. మరి ఇప్పుడు బంగారం ధరలు పెరగటానికి కారణమేంటి? తర్వాత తగ్గడానికి కారణమేంటి అంటే, ప్రస్తుతం బంగారం ధర అంతకంతకు పెరగడానికి ప్రధాన కారణం ప్రపంచ వాణిజ్య అనిశ్చితి. ముఖ్యంగా జూలై తొమ్మిదిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించబోయే సరికొత్త టారిఫ్లు ఈ పరిస్థితిని మరింత ఉద్రిక్తంగా మారుస్తున్నాయి. ఇది బంగారం ధర పరుగు పెట్టడానికి ప్రధాన కారణం. ఇక డాలర్ బలహీన పడటం కూడా బంగారం ధర పెరగడానికి మరో కారణం. పంతొమ్మిది వందల డెబ్బై మూడు తర్వాత మళ్ళీ ఇప్పుడే అమెరికన్ డాలర్ అత్యంత బలహీన స్థితిలో ఉంది. దీంతో డాలర్తో పోలిస్తే ఇతర కరెన్సీ బలపడింది. తద్వారా కొనుగోలు శక్తి పెరిగి బంగారానికి డిమాండ్ ఏర్పడింది. దీంతో బంగారం ధరలు పెరిగాయి. ప్రపంచంలోనే అతిపెద్ద బ్యాంకుల్లో ఒకటైన HSBC తాజా అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో బంగారం సగటు ధర మూడు వేల రెండు వందల పదిహేను డాలర్లు ఉండొచ్చట. గత అంచనాతో పోలిస్తే ఇది ఎక్కువ. అయితే ఈ ర్యాలీ ఎక్కువ భాగం ఇప్పటికే పూర్తయిందని, తద్వారా భవిష్యత్తులో బంగారం పెరుగుదల ఆగిపోయే అవకాశం ఉందని HSBC తెలిపింది. ధరల పెరుగుదల వల్ల బంగారం మైనింగ్ పెరుగుతుంది. దీనివల్ల సరఫరా ఎక్కువగా ఉంటుంది. అదే సమయంలో ధరలు ఎక్కువగా ఉన్నప్పుడు బంగారు నాణేలు, ఆభరణాల కొనుగోలు తగ్గుతుంది. ఇలా డిమాండ్ తగ్గడమే భవిష్యత్తులో బంగారం ధరలు తగ్గడానికి కారణంగా HSBC పేర్కొంది. సాధారణంగా సేఫ్ హెవెన్గా భావించే బంగారం రెండు వేల ఇరవై ఐదులోనూ అదే స్థాయిలో కొనసాగొచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ధరల పెరుగుదలపై మరింత ఆశించకూడదని హెచ్చరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి సరఫరా ఎక్కువ, డిమాండ్ తక్కువ ఉండటం వల్ల కొంత తగ్గుదల రావచ్చని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.